కేంద్రంలో తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంచిర్యాల మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు నడిపెల్లి విజిత్ కుమార్లు మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ నిన్న జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ప్రచార సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశంలో దాదాపు ఎక్కడ లేని విధంగా మంచిర్యాలలో అభివృద్ధి జరుగుతుందని చెప్పడం విడ్డూరంగా ఉందని అన్నారు. శ్మశాన వాటిక డెబ్బై సంవత్సరాల నుంచి మంచిర్యాల ప్రాంతంలో అందరికీ తెలుసు. శ్మశాన వాటిక కాన్సెప్ట్ లేదని, గోదావరి ఒడ్డున ఇసుకలో చనిపోయిన వారి అంతిమ కార్యక్రమం ఇసుకలోనే చేసే సందర్భం ఉండేదని, తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత దహన సంస్కారాలు గోదావరిలో నిర్వహించవద్దు, ఒక వ్యవస్థ ఉండాలే, ఒక ప్లేస్ నిర్మించాలి అని తెలంగాణలోని ప్రతి గ్రామంలో ప్రతి మున్సిపాలిటీలో కూడా వైకుంఠధామ నిర్మాణాలకు శ్రీకారం చుట్టారని అన్నారు. శ్మశాన వాటిక ఎక్కడైతే కడుతున్నారో అక్కడ స్థలం భూదాన్ స్థలం అని గతంలో కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఆ స్థలాన్ని కబ్జా చేయడానికి వంద శాతం ప్రయత్నం చేశారని అన్నారు. ఇప్పుడు వారు నిర్మించిన శ్మశాన వాటిక పూర్తిగా అవినీతితో కూడిన ప్రాజెక్ట్ ఏదైనా ఉన్నది చరిత్రలో ఉంటే అది శ్మశాన వాటికే. టెండర్ పిలిచినప్పుడు పూర్తి అవగాహనతోని అనేక సార్లు ఆలోచించి నాలుగు పాయింట్ ఐదు కోట్లు పెట్టడం జరిగిందని అన్నారు. పూర్తిగా కంప్లీట్ రిపోర్టుతోని నాలుగు పాయింట్ ఐదు కోట్లకు టెండర్ పిలిచిన పన్నెండు కోట్లు ఎట్లయిందని అన్నారు. మొత్తం భారతదేశంలో ఏ ఎమ్మెల్యే చేయని విధంగా నాలుగు వందల మంది దగ్గర భూములు కబ్జా చేసిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అని అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలలో గెలిచినా గెలవకపోయినా మా ప్రభుత్వానికి వచ్చే డోకా లేదని మీ ముఖ్యమంత్రి అన్నారు. ఖచ్చితంగా బీజేపీ కాంగ్రెస్ ఉమ్మడి అభ్యర్థి నరేందర్ రెడ్డి ఓడిపోతే నలభై రెండు నియోజకవర్గాలలో కాంగ్రెస్ ఓడిపోయినట్టేనని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజా ప్రతినిధులు, పట్టణ నాయకులు, టీబీజీకేఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌ ముఖ్యమంత్రి గారి మీటింగ్లో మరి స్థానిక ఎమ్మెల్యే ప్రేమసాగర్ రావు మాట్లాడుతూ చాలా గొప్పలు చెప్పాడు. మహాప్రస్థానం విషయంలో చాలా గొప్పలు చెప్పాడు. దాని మంచిర్యాల ప్రజల అభిప్రాయం మేరకు దాదాపు మూడేళ్లకు మూడు ఏళ్ల క్రితం ఒక మహాప్రస్థానం కట్టాలి అనే ఆలోచనలో ప్రజలు వచ్చినప్పుడు పోయి పోయి నీళ్ళ కడుతున్న మాట ఈయనే మాట్లాడిండు. ఏది ప్రేమసాగర్ రావు మాట్లాడాడు. ఈరోజు కట్టేది ఎక్కడ? భూదాన భూమి seven nought seven seven nought eight రెండు కలిసి దాదాపు ఇరవై ఆరు ఎకరాల ఇరవై ఐదు గుంటల భూమి అది మొత్తం ఆ భూమి అంతా. అంటే దివాకరరావు కట్టిన కాడ కట్టద్దు, దివాకర పేరు రావద్దని ఆలోచించే వ్యక్తి ఇలా కట్టేది భూదాన భూమి, మేం కాపాడిన భూమిలే కడుతుంది. కట్టే ప్రాంతానికి నూటికి నూరు శాతం వ్యతిరేకము. ఇలా ప్రజలు మాకు చెప్తున్నారు. శవాలను కాల్చిన తర్వాత ఎక్కడ పోతుందండి పొగ?
ఒకటేమో సత్యనారాయణ స్వామి గుడి, రెండోది శివలింగం, మూడోది ఆంజనేయ స్వామి. ఆ కాల్చిన పొగ అక్కడ పోతుందా పోతుందా చెప్పండి ఒకసారి. ఇలా మంచిర్యాల పట్టణ ప్రజల మనోభావాలకు దెబ్బతీసే విధంగా నువ్వు కడుతున్నావు. నువ్వు ఆనాడు ముగ్గు పోసినప్పుడు మేము చెప్పడం జరిగింది సరైన పద్ధతి కాదని. ఆయన నువ్వు ఒంటెత్తి పోకట, అందులో ఎంత అవినీతి చెప్పండి. అలా మొదలు నాలుగు కోట్ల అరవై లక్షలు, పదకొండు కోట్ల యాభై లక్షలట. అంటే రెండు నెల పదిహేను రోజులకి దాన్ని మూడంతలు పెరిగింది. పెద్ద ఎత్తున అవినీతి ఇందులో. ఇలా శ్మశాన వాటికలో ప్రేమ్ సాగర్ కోట్ల రూపాయలు దానిలో ఇలా ఈ దానిలో కుంభకర్ణం ఉన్నది, ఖచ్చితంగా ఆయన తీసుకుంటుండే దానిలో. ఇలా అందులో కాంట్రాక్ట్కి ఇచ్చిన సందర్భంలో అందులో మట్టి, అందులో గోదావరి నుంచి మట్టి ఇసుక తెచ్చింది. రెండు వేల పై ట్రిపులు అందులో మట్టి పోసి దాదాపు ఒక కోటి పైన బిల్లు తీసుకోవడానికి ప్రయత్నం చేసింది ఆయన. బిల్లు ఆయన కోసం అది అది కూడా కాంట్రాక్ట్ సంబంధం లేదు. ఇది కాదని చెప్పమనండి, ఇది కాదని శివాలయం ముందర చెప్పమని చెప్పండి. ఎవరి కోసం అది? రేపు ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి బ్రిడ్జి మంచిర్యాల అంతరం.